ఉన్నాడు ఈ వృక్షంలో కాబోలు పరిగెత్తుకుని వస్తున్నారు.
అయ్యా శివరామయ్య గారు, మేము చూసిన వృక్షానికి మనముందరూ పూజించి ఒకటి రెండు దెబ్బలు పట్టగా తొలి దెబ్బకు పాలు తాగాలి, రెండో దెబ్బకు పేరు కావాలి.
అయ్యో ఏమి నాయన? అవును,
ఆ వృక్షం ఉండాలా జరగలేదండి.
ఏం జరిగినది?
తొలి దెబ్బ కొట్టక రక్తం, రెండో దెబ్బ కొట్టక సీము, ఆ వృక్షం రెండు సీము రక్తం జీవించాలి.
అయ్యయ్యో, ఎవరైనా తపస్సు చేస్తున్నాడే వృక్షంలో.
ఏమోనండి
బ్రాహ్మణులారా, మా జీతగాడు ఒకటి రెండు దెబ్బలు కొట్టారు, సీమ రక్తం వస్తుంది.
బాబు. ఆహా. ఆహా.
ఏందన్న విద్యార్థి నాకు సీమ రక్తం వస్తున్నాం.
బాబు.
మీ భవిష్యత్తు వర్తమాన కాల గ్రంథాలు చదివి ఒక్కసారి వివరించండి.
అయ్యా శివరామయ్య, వృక్షం ఎవరి పేరు కొట్టిస్తున్నారయ్యా?
అయ్యా, నా బంగారు తల్లి ఒక్కగాని ఒక్క బిడ్డ, మా తెలుగు పేరు మీద దురదత్వం ఎత్తించాలని మొక్కున్నామండి తిరుపతిలో.
అయ్యా, ఇంత సంతోషంతో ఈ వార్త చెప్తూ ఉన్నారు, కానీ ఈ దుర్వార్త ఎలా తెలియజేయాలా అని.
అవునయ్యా, కానీ దుర్వార్త కొట్టిన వారికి ఏమైనా కీడు వస్తుందా?
అవునయ్యా, లేదు లేదు,
కొట్టమన్న వారికి
వృక్షం కొట్టిన వారికి కీడు లేదు, కొట్టమన్న వారికి కీడు లేదు.
మరి
ఎవరి పేరు మీద అయితే వృక్షాన్ని దాచిపెట్టి ఉన్నారు మీ తిరుపతమ్మయ్యా.
మా తిరుపతి మండి. అవును అయ్యా,
అయ్యా 15 సంవత్సరాలు పెట్టి 16 సంవత్సరం అయిపోయింది సంవత్సరానికి ఆలోచనతో ఊడిపోయి శివు రక్తం కారుచు మీ బిడ్డ తిరుపతమ్మ కుర్చీ
మన బిడ్డకి 16 సంవత్సరాల ప్రాయమరాగా ఆ దేవుడు ఎక్కడ వృక్షం నుండి ఎలా వస్తుందో మన బిడ్డకి కూడా అదే విధంగా కాదు.
అయ్యో ఎన్నో రోగులు ఎన్నో పూజలు చేసి ఒక్కదాని ఒక్క బిడ్డ కన్నామే, ఆ బిడ్డకు ఎవరికి కుష్ఠరాదా స్వామి?
మనం కన్నీరు కాచుతూ ఉంటే తిరుపతి ముద్రుడు కన్నీరు కాచుతున్నది బంగారం అమ్మ.
అమ్మా
అమ్మ తిరుపతమ్మ, నీకు 16 సంవత్సరాలకే కుష్టి వ్యాధి వస్తుందమ్మా.
అమ్మా
కుష్టి వ్యాధి కొంచెం రంగమ్మ.
నా స్వామి, ఆ సీమ రక్త గారి వృక్షాన్ని పట్టుకున్నట్లయితే నా బిడ్డకు కుష్టి వ్యాధి రాదేమో స్వామి.
అవును అవును అయ్యా బ్రాహ్మణుడారా,
వద్దు నాన్న.
అయ్యా
ఆ సీమ రక్తం కారి వృక్షాన్ని కొట్టకుండా ఉన్నట్టయితే నా బిడ్డకి ఆ వ్యాధి రాదు కదా. నాయన కొట్టినా కొట్టకపోయింది,
అయ్యా శివరామయ్య గారు, ఆ వృక్షాన్ని కొట్టినా వ్యాధి వస్తుంది, కొట్టకపోయినా వ్యాధి వస్తుంది.
స్వామి
కొట్టినా వస్తుందట, కొట్టకపోయినను కుష్ఠవ్యాధిగా తప్పకట్టున్నాడు బ్రాహ్మణుడు.
నా
ఏదైనా తిరుపతి స్వామి ఇచ్చిన బిడ్డను మనకి ఆయన దూరం చేస్తాడా?
అవును.
సర్వమునకు శ్రీనివాసుడే ఉన్నాడు.
ఉన్నాడు.
అయ్యా, ఎరుగక చేసిన మా అపరాధం నీకు చేయించిన బంగారు స్తంభాన్ని నాటించి ఆనాడే ఆమోతులు విడిచి ఆనాడే ఇలాగ సాలికి ఈ దివ్యలు వెలిగించి నీ మొక్కుబడి తీరుస్తాం.
ఓహా అయ్యా ఓహో ఓ
వెళ్ళి వస్తాం తండ్రి.
స్వామి.
నా బిడ్డకి ఆ వ్యాధి రానట్లయితే ఈ తిరుపతిలో నీ ఎదుటగా నా బిడ్డ పెళ్లి చేస్తానన్నాడు.
ఓహో
మరలా మొక్కుబడి కట్టుకొని అందరు కన్నీరు పెట్టారా, తెల్లని బొమ్మకి ఎలా వ్యాధి వస్తుందో, ఎలా చూస్తామో చూడలేము అని చెప్పి కన్నీరు కార్చుతూ ఆ తిరుపతి కొండడు దిగి ఏడు కొండల వాడ ఓ వెంకటారమణ, ఒడ్డి కాసుల వాడ ఓ వెంకటారమణ, ఏడు కొండల వాడ ఓ వెంకటారమణ, ఒడ్డి కాసుల వాడ ఓ వెంకటారమణ, నిత్య కళ్యాణము భక్త కోరమయ్య, నిత్య కళ్యాణము
ఓహో అవును. ఓహో ఓ
గృహానికి చేరుకున్నారు.
ఆహా.
రంగమ్మ, తిరుపతమ్మ జన్మించినటువంటి రోజున మన కష్టాలు ఒక గోవు జన్మించింది.
ఓహో.
గోవును కూడా వెంకటేశ్వర స్వామికి వదిలేద్దాం.
అలాగే.
జల్లి గోవుని పేరు పెట్టి ప్రేమగా సాగుతున్నారట.
ఓహో.
ఇప్పటికా నీళ్ళు త్రాగుతున్నారు.
ఆ.
తిరుపతమ్మ శరీరం ఎలా ఉంటుంది?
ఎలా?
బంగారు సాయి శరీరం, లేత మామిడి చిగురు దవల తిరుపతమ్మ పాదాలు కింద నుంచి కార్యమంటే అవుతున్నాయేమో.
ఓహో. ఆ. ఓహో.
బంగారు నీళ్ళు ఊగుతున్న దేవుడి మేడల్లో తిరుపతాంబ.
భలే.
ఆ తల్లి పరిస్థితి అలా ఉండా ఈ గ్రామానికి దగ్గరలో గ్రామం తమ్ముడు
ఆ.
ఇక్కడే ఉన్నాయా? ఈపురుపాలెం, ఈపురుపాలెం.
ఇటుపోతే
ఇటుపోతే పెట్రోల్ పాలెం ఉంది, అటుపోతే గవర్నర్ పాలెం ఉంది, బుర్రల పాలెం ఉంది.
అటుపోతే అర్థం. ఇక్కడ కాదు, తిరుపతమ్మ తిరునాళ్ళు చేసే గ్రామం మునేటి ఒడ్డునే ఉన్నదట.
అదే గ్రామం ఉన్నాయా?
పేరుగాంచిన పెరుగంచి పెనుగంచిప్రోలు గ్రామం కాకాని పుస్తక భార్య ఎంకమ్మ.
ఆహా. ఓహో.
పూట తింటే రెండో పూట భోజనం ఉండదు.
అరే
ఏడుగురు సంతానం.
అసలు ఆ పంచలో ఉండే వాళ్ళకి, కొత్తల్లో ఉండే వాళ్ళకి అసలు వాళ్ళతోటి మనకి ఎందుకండి?
పెద్దవాడు గోపిరాజు, రెండోవాడు 3, 4, 5, 6, చిన్నవాడు మల్లయ్య.
ఆ గోపినేడు, ముద్దయ్య, నరసింహారావు, అమరావు, రంగారావు. ఓహో.
పెద్ద కుమారుడు గోపయ్యకి 30 సంవత్సరాలు పెళ్లి కాలేదు.
అవును.
ఒకనాడు ఎంకమ్మ చూసింది.
ఆ.
మా ఆయనకి ఏం తెలియదు.
ఏమీ లేదు.
ఆ జంగిల్ రోడ్డు కాసుకొస్తాడు, కొంచెం కూర్చొని నల్ల పెరుగుతూ ఉంటాడు.
ఆఖరికి రెండో పని ఉంది.
అలాగండి అమ్మ కూడా పెట్టదట.
అవును.
ఎట్ట తెలుస్తుంది ఆకలి?
ఆ.
అంతేగా.
ఒకనాడు ఎంకమ్మ కొచ్చంలోకి వెళ్ళింది.
ఓహో.
ఉండవు.
ఏమండి ఏమండి నాథా,
మాయదారుడా ఎప్పుడు ఇదే
ఓ మంచి పని మీద ఉన్నాడులే మా ఆయన. ఏమండి?
అది కూడా గౌరవంగా.
ఓ
ఏంటే మామా,
ఏంటండి ఎప్పుడు నూక ఏర్పడ్డారా లేకపోతే ఏమన్నా మన పిల్లలకి పెళ్లిళ్ళు చేసేది ఉందా లేదా?
నేనే పిచ్చోడు అనుకున్నావా?
ఏం చేస్తున్నా?
ఇర్రుండా నా
మొలక పేరుకుంటా కూర్చున్నా.
ఎక్కడండి ఇంగ్లీషు?
ఇది పచ్చి ఇంగ్లీష్.
ఎక్కడ మాట్లాడతారు?
సినిమా హాల్ కాడ మా పిల్లలకి తగ్గించుకుంటాను.
ఎందుకురా? ఓహో, ఏమండి?
నేను మొన్న ముళ్ళపాడు వెళ్ళాను.
ఆ వెళ్ళాము.
దగ్గుబాటు శాసయ్య గారికి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు.
ఆ ఇస్తామన్నారా?
ఏమయ్యా శాసయ్య బావా, నీకు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కదా, ఒక అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి వివాహం చేయరాదా అన్నా.
అంటే ఏమన్నారు?
ఏగాదిగా చూశాడు.
చూసి
కాకానికి ఇష్టయ్య పక్కన బొగుంతి అన్నాడు.
అమ్మో అంతలా మాట అన్నారు.
అందుకని నేను అబ్బాయి కళ్యాణం మానుకున్నాను, నువ్వు కూడా మానుకో.
ఏమండి ఏమండి నాదా, ఎవరు అట్లా అన్నారని మన పిల్లల కళ్యాణం చేయవా?
ఏంటే ఏమిటి ఏమైంది?
ఏంటి ఏమైంది ఏమంటే మన ఇంట్లో అమ్మాయిని పెట్టుకుని ఎక్కడెక్కడ తిరిగితే ఏముంది?
మన ఇంట్లో
ఏమండి ఇట్రా ఇట్రా, మన ఇంట్లో అంటే
సంతకాడ నుంచి వచ్చాను. ఆ మల్లెల ఇళ్ళలో చూసే సంతకాడ వాళ్ళ ఇళ్ళలో తగలలేదు వీళ్ళు. మొత్తం మనవాళ్లే కనపడ్డారు వాళ్ళకి.
ఆహా, ఏమండి మన ఇంట్లో అంటే మన ఇంట్లో కాదు, మన పక్కూళ్ళో మా అన్నయ్య ఉన్నాడు కొల్లా శివరామయ్య, కోటికి పడి ఇద్దరు కోటేశ్వరుడు.
ఆహా అదేలే.
మా అన్నయ్యకి లేక లేక ఒక కుమార్తె జన్మించింది.
ఆహా
నేను వెళ్ళి అన్నయ్య నీ కుమార్తె నా కుమారుడికి ఇవ్వమంటే తప్పకుండా ఇచ్చి కళ్యాణం చేస్తాడు.
ఆహా
మనం అక్కడికి మా అన్నయ్య దగ్గర వెళదాం కాదా?
అవునులే. సిగ్గు అన్న ఉండాలా, శరమన్నా ఉండాలి.
ఎందుకే
సిగ్గు శరం రెండు లేక ఏమిటి మనం బతికేది? అరే వాళ్ళంతా వస్తేంది, మనంతా వస్తేంది.
ఏంటండి
వాళ్ళమ్మ మన తీరులో కూర్చో.
నాదా
ఏంటే
నేను వెళ్ళి అడిగాను అనుకో ఆడపిల్లని, మా అన్నయ్య అసలు కాదనడు.
అట్లాగా అయితే ఇట్లా మీ అన్నవాళ్ళ ఇంటికి నేను రావాలంటే పట్టుదలంటే పట్టుదలే, కూటికి పేద కులానికి పేద కాదు.
ఏంటి అంటే? ఓ అవును,
మీ అన్నోళ్ళ ఇంటికి పోగానే మీ అన్నోళ్ళు మొచ్చి చెప్తా.
పోగానే వచ్చి ఎక్కుతావా? అదేంటి?
మీ అన్నకంటే పైన ఉంటానికే
ఓహో, పైన ఉండామని.
మొత్తం వాళ్ళకే పంపి నాకు.
సరే సరే వెళదాం పదండి.
భారీ మాధ్యమం బండి కట్టాడు కాకాని కృష్ణయ్య.
ఓహో
చూసావా? ఆ కాకాని కృష్ణయ్య వారికి బండికి ఉన్నటువంటి వాహనాలు కట్టాడు.
ఆహా పంది పెద్దలు తెప్పించాడు రజకుల చేత.
కోటలు వచ్చిందని రజకులు అంటున్నాయండి.
దూడగల రజకులు గుర్తొచ్చారు నాకు.
వారే ఆ తల్లి పళ్ళకి పోసిన చల్లని వారు.
అవును,
ఆ చిన్న పిల్లలప్పుడు చెప్పించారు ఇప్పుడు పళ్ళ కథలు.
ఇంకా చెబుతూనే ఉన్నారు వీళ్ళు బోటల్లా.
కథలు పాడలేదా?
ఆహా అవును.
మా బావ పోయాడు, రంగారావు పోయాడు, మా నాన్న పోయాడు, అందరూ పోయినా నేనున్నాను.
ఎందుకనబ్బా?
భగవంతుడు ఇస్తాడు ఆ విషయం.
అవును.
ఆహా
తిరుపతి తల్లి మహత్యమే నాకు జరుగుతున్నది.
ఓహో
ఆ తల్లికి ఇంత నియమంగా కథ చెప్పబట్టే ఎందరికో సంతానం కలిగి మేలు జరిగింది ఆంధ్రాలో.
ఏ కొట్లో అడిగినా చెబుతారు.
చూసావా?
ఏంటన్నా?
కాకాని బండి కట్టాడు.
ఆహా
ఒక్క ఎద్దు ఒక దున్నపోతు.
ఆ ఒకే దొక్కతో బండి కట్టుకొని
ఆహా, చిన్నప్పటి నుంచే నేరపాల వాళ్ళకి.
మా కోటేశ్వరమ్మ గారి మనవడు
ఆహా,
ఇప్పటికే 2-3 సార్లు కథ చెప్పించి ఎండి ఉంగరాలు 2 ఉంగరాలు చేయించి ఒకసారి డ్రెస్ కుట్టించింది.
ఓహో, అవును. ఆహా,
మరి కామి సాయి గారిని సార్.
అంటే ఆ బైపాస్ రోడ్డు ఎవరు ఉంటారు, ఏ కారణం ఎవరు గుర్తుంటాయి అన్నీ.
అలాగనే వారి కుటుంబాన్ని అతని తలగా కాపాడే ప్రార్థన.
ఆహా, ఏంటన్నా
చూసావా తమ్ముడు, ఆ ఒక్కరి దొక్క బండి ఇసుకలు బండి చదువుతున్నాడు కాకానికి ఇస్తే పేదవాడిని ధైర్యవంతుడు.
ఎట్లా ధైర్యానికే
అలిగినపురం బండి చేరుకుంది.
ఓహో
ఏముంది అయిపోయా.
ఇట్లాంటి పల్లెటూరు గ్రామం, భక్తి కలిగిన గ్రామం మన తోటవారిపాలెం.
అవును.
ఓహో
ఆ అలిగినపురం చేరుకుని
ఆహా
అది
వీధిని వస్తున్నారు.
ఆహా,
ఈ శివరామకి 700 ఎకరాల భూమి, 700 గోవులు, జీతగాళ్ళు 5గురు, మెద్దలకు ఏదలు మేతలు వేస్తున్నారు.
ఓహో ఆ ఓహో
సాగరయ్య, ఆ ఈదులు వస్తుంది, ఆ బండి ఏదో చూడరా, ఆ బండి ఆ బండి
ఏంటండి? ఏ బండి అండి?
ఏయ్ ఎవరు అది?
వారుగో వారుగో వారు పోయి తాగేవారు సెంటర్ తోటలు పాలేమో పోలేరు మూడు సెంటర్
ఓ
పక్క పగిలి
ఏంట్రా వాళ్ళు
మర్యాద చెబుతున్నా, లోపలికి వెళ్ళరా.
ఎన్ని చెప్పినా వింటలేదు.
ఇది తోట పాల సంగతి నీకు తెలియదే.
మంచిగా మంచి
మంచికి మంచి పక్క పగిలి అవసరం వదిలిపెట్టండి. వాడు ఎవరో ఏడు చేస్తున్నాడు, అసలు వదిలిపెట్టండి. అసలు
మీద పడతావా? అరే
ఏ పంపకుండా ఉన్నాడు కాబట్టి జరగల.
అరే బావమరిది, జాగ్రత్త, మా అమ్మగారి వంశం అది.
అవును, అందుకనే కథల్లో బొర్రలు వేసుకుంటారు వాళ్ళు.
ఆ బండిలో బావగారు ఉన్నాడు.
వాడు ఎవడో బతాడండి.
కాదు కాదు, ఆయన మా బావ కాకాడికి ఇస్తాయా?
వాడు
బా
బావయ్య బాగున్నారండి, బాగున్నారా మీరు?
బాగున్నారా? ఏంటో నిన్ను చూసి మా చేతి ఆడుతున్నాడు.
ఆహా, అంతా క్షేమంగానే ఉన్నామండి బావయ్య.
అందరూ బాగున్నారా? అందరూ బాగా పండుతున్నాయా?
బ్రహ్మాండంగా పడుతున్నాయి పంటలు.
ఆ పండు చచ్చినీలే ఏడకాడ పురుగు వచ్చేస్తున్నారు, సంతకాడ డెమోన్స్ట్రేషన్లు వచ్చారు.
ఏమిటి బావయ్య?
బావగారు మా గ్రామానికి రావడం లేదు ఎందుకని?
ఎందుకేమన్నదండి, పళ్ళు మాకు తీరు ఒక తీరక మీ చెల్లెలు చూసొద్దామంటే వచ్చాను. చెల్లి, మీ చెల్లెలు కూడా వచ్చింది బావయ్య. మీ చెల్లెలు.
మా చెల్లెలా?
ఆ ఆ బావయ్య.
ఎంకమ్మా బావా, మా చెల్లెంటే నాకు ఎంత ప్రేమ.
ఆ
మా వెంకటరత్నం మా ఊరికి కూడా వచ్చింది.
ఆహా
2 రోజులు మా ఆడవాళ్ళు కూడా వచ్చినటువంటి వాళ్ళు చక్కగా చూస్తుంది.
ఆ
మా ఆడవాళ్ళు భోజనం వండి పెడుతుంది, కాఫీ చేస్తుంది.
ఆ ఆ
అలాగే 2 రోజులు ఉంది మా చెల్లెలు వెంకటరత్నమ్మ.
ఓహో ఆ అదిగో బావయ్య, మీ చెల్లెలు బండి దిగి వస్తుంది చూడు.
బాగుంది. ఎక్కడ మా చెల్లెలు? ఓ ఎంకమ్మో,
ఓర్నియో ఓర్నియో,
అవతారం ఏంటమ్మా?
ఏ అవతారం అన్నయ్య?
అయ్యయ్యో మారిపోయిందమ్మా నీ అవతారం.
ఏం చేస్తావు అన్నయ్య?
ఈ కాకాడికి ఇస్తే ఇచ్చాము కష్టాలు పడలేదు.
ఏం చేస్తావు? ఉంటావు వండిది మొత్తం పోడొక్కడికే తట్టేస్తావు. యువతలు మాకు ఉచితేగా.
మా నాన్న అనేవాడు బంగారు బొమ్మలా ఉంటుంది ఎంకమ్మా, కాకాడికి ఇస్తే ఇచ్చాం కష్టాలు పాలైపోయింది.
ఏం చేస్తావు? మన ఊళ్ళో బంగారం బొమ్మే అన్నారు. మత్తవారికి రావాలి అన్నట్టు పిలవట్లా.
ఏ
ఇంట్లో నుంచి ఈదిలోకి రాగానే ఇరుగింటోళ్ళు పొరుగింటోళ్ళు చూసి అయ్యో వస్తుంది లంబాడి దెయ్యం అంటారు అన్నయ్య.
ఏంటది? ఏంటో మారిపోయింది, అవతారం మారిపోయింది.
ఏం చేస్తావు అన్నయ్య?
మా నాన్న అంటాడు బిడ్డలకు అంటావు, బిడ్డలు రాత్రి ఎవరికి అంటారు, అమ్మ గృహంలో కడతారా?
పోదాం పాండి అన్నయ్య.
ఒక పాప వచ్చాడు బావగారు, చీరని పెట్టించాడు.
ఆహా, అవును.
పుట్టింటికి రాగడలా దారాలు ఆడపడతారా ఆగటల్లా
ఆయన కూడా శవరాల బజారు కూడా పోయే చోట.
అలా మేడ ముందు చూసిన కల్లారంగమ్మ ఎవరో బంధువులు వచ్చినట్టు ఉంది వరండాలకి.
ఓహా
వాళ్ళు చుట్టాలు చుట్టాలు బంధువులు.
చుట్టాలంటే రంగమ్మ ఎంతో ప్రేమట.
వాళ్ళు వస్తే పోరని.
అన్నయ్య
చెల్లెమ్మ బాగున్నావమ్మా?
ఏయ్.
అన్నయ్య అన్నయ్య
అమ్మా
రంగమ్మ రంగమ్మ,
ఏమిటమ్మా?
బాగున్నారు అన్నయ్య?
బాగానే ఉన్నావు చెల్లెమ్మ.
ఎందుకో మా గృహానికి రావడం లేదు.
అయ్యో, మాకు పనులు తీరిక ఎక్కడున్నది?
తేలిక లేకంట ఛార్జీలు లేక
నేచే
అన్నయ్య ఒక్కడే వచ్చా?
ఒక్కడే ఎందుకు వస్తానమ్మా?
పెట్టుబడి
మీ వదిలమ్మను కూడా ఎంట పెట్టుకుని వచ్చా.
ఎక్కడ నువ్వు ఆడబిడ్డ?
అదిగో మీ ఆడబిడ్డ నీ వెనకే ఉంది చూడు.
వేసుకోమంటావా?
ఓ ఎంకమ్మో,
ఓ వదినమ్మో,
నిన్ను చూసి ఎంతకాలం అయింది ఆడబిడ్డ?
నిన్ను నేను చూసి ఎంతకాలం అయితే వదినమ్మో.
వెంకమ్మ,
వదినమ్మా, వదినమ్మా.
ఏమిటి వదినమ్మా, ఏమిటి అలా గీస్తున్నావు?
ఏమిటి తలాల గీకుతావు?
ఊరికమ్మ 3 ఏళ్ళు నేను తాగిపోసుకునే
ఊరుకోవే,
ఊరుకోమంటే ఊరుకోవద్దు. తలలో పేరమ్మ చేయి పెడితే ఆగట్లా.
ఆగే. మా గృహంలో రోజు తలంటి స్నానం చేతి కానీ అసలు నెల వరకు మీ ఊరు వెళ్ళే పని లేదు.
అసలు 2-3 నెలల దాకా అసలు ఈ ఊరు నుంచి పోయే పని లేదు.
సంవత్సరం ఉండా నేను ఇక్కడ
ఇబ్బంది ఏమి లేదు, హాయిగా శనక్కాయల పంట వస్తానే ఉంది.
రాక రాక వచ్చాను.
ఇప్పుడు 60 రోజులు అయితే 40 రోజులు అయితే వచ్చింది. మేస్త్రమ్మ ఉండే వంగప్ప ఆగే కళ్ళు తెచ్చిచ్చింది మనకి.
ఈ చక్కని భోజనం చేస్తాను.
తొందరగా చేయం మాకు అసలు.
గృహంలోకి వెళ్ళి ఆడబిడ్డ అన్నయ్య గారికి భోజనం చేస్తుంటారు రంగమ్మ.
ఎలా ఉన్నాయా?
చూసా మనం వచ్చే సమయానికి మన చెల్లెళ్ళు మేస్త్రి మన మంగమ్మ
ఓహో, ఏయ్.
పంపులో పంపులో నీళ్లు ఇచ్చారు పాపం.
అదే కాదు, పాలిచ్చి టీలిచ్చి కాఫీలతో చక్కని గారెలు వండి చేశారు.
ఆహా,
మా చెల్లెళ్ళు వెంకటరత్నమ్మ, శివమ్మ, మరి మన యశోద, ఇంకా పేరు సీతమ్మక్క అందరూ చక్కని భోజనం తయారు చేశారు.
రేపు పొద్దున ఇంకా.
ఓహో.
ఎట్లా అన్నయ్య?
అలాగే కొల్లారంగమ్మ.